మా భిక్షపతి చెట్టు ఎక్కుతుండు గీయనికి. ఇగో ఇంత పెద్దగా ఉంటుంది ఈత చెట్టు చూడుర్రి. చెంటులతోటి గీస్తున్నావా? చెంటులా?
ఇయ్యాలనే ఊలి చాలు చేసిన.
ఇవాళనే ఊలి సాలు చేసినావా?
అది ఇరిగిపోయా. ఇయ్యాలనే చాలు చేసిన.
ఇటు చూడు ఒకసారి. అది ఉట్టొచ్చిందా? ఉడుతుందా?
వస్తుంది.
వస్తుందా? ఒక్క నిమిషం. ఇప్పుడు చెట్టు గీసిండు, బుంగ కడుతుండు ఇప్పుడు. కప్పు కట్టేస్తుండు ఇప్పుడు. ఏదో గీసినాక అట్లా కప్పు కట్టాలన్నమాట. అవి ఎందుకు కట్టినావు ఆకులు?
కప్పు.
కప్పులు దేని గురించి?
చీమలకు కానీ దేనికి అన్ని.
చీమలకు కానీ పురుగులు కానీ ఈగలు కానీ రాకుండానంట.
కప్పు.
మళ్ళీ చెట్టు గీయనికి పోతుండు. ఎన్ని రేవులు? ఒక్క రేవా, రెండు రేవులా? రెండా? ముఖం మీద సాబు ఎత్తవా? అట్లా ముఖం మీద సాబు ఎత్తుండు, ఎందుకంటే మళ్ళీ మంచిగా దార రావడానికి.
అట్లా ముఖం మీద మంచిగా సాఫ్ చేసుకోవాలన్నమాట. ఎన్నేళ్ళ గీయబట్టి? ఎన్నేళ్ళ గీయబట్టి?
మన లెక్క చెప్పరా, ఒక 10 ఏళ్ళు అనుకో.
10 ఏళ్ళ అనుకో కాదు, కరెక్ట్ చెప్పు. 10 ఏళ్ళు అవుతుందా?
10 ఏళ్ళు.
ఓకే.
के किनारे दौड़े।